సంఘటన అనమాట. ర్యాండమ్ గా ఒక ఇన్ఫ్లుయెన్సర్ రికార్డ్ చేసి ఇంటర్వ్యూ చేస్తా ఉన్నారు, రికార్డ్ చేసుకుంటారు. సో మన ఇండియన్ ఒక ఆయనని అడిగినారు అనమాట. ఆయన చాలా ఇన్నోసెంట్ గా ఉన్నారు, మంచి స్మైలింగ్ ఫేస్. ఆయన అడిగినారు అనమాట, మీరు ఏం చేస్తుంటారు అని. Are you from India అంటే ఎస్ సార్ అన్నాడు. మీరు ఏం చేస్తుంటారు దుబాయ్లో అంటే ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఒక చిన్న అకౌంటెంట్ గా పనిచేస్తున్నానండి, లెక్కలు పదులు అవి రాస్తుంటాను. ఓకే, మరి ఎప్పటి నుంచి చేస్తున్నారంటే కోవిడ్ తర్వాత ఇక్కడికి వచ్చిందంటే. మరి అంతకుముందు ఏం చేసేవాళ్ళు ఇండియాలో ఆ, అంటే నేను I was a builder అని చెప్పిండు అనమాట. ఏంది బిల్డరా మీరు అంటే ఇల్లు కట్టడం అది ఉంటుంది కదా. అవును sir, I was a builder. మరి ఏంది ఇక్కడ వచ్చి పని చేసుకోవడం ఏందండి అని అడిగితే ఆ, కోవిడ్ వల్ల లాస్ అయిపోయినానండి. ఎంత లాస్ అయిపోయినారు? ఆ, రెండు కోట్లు లాస్ అయిపోయాను. రెండు కోట్ల అన్నారు ఆయన. ఎస్ సార్, రెండు కోట్లు లాస్ అయిపోయినా. మరి ఏం బిజినెస్ మీద అంటే బిల్డింగ్ మెటీరియల్ డీల్ చేసేవానంటే మొత్తం పోయింది, ఇంకా ఆగమైపోయింది నా లైఫ్ అంతా కూడా. అందుకే దుబాయ్కి వచ్చేసి ఏదో దొరికిన ఉద్యోగం చేసుకుంటున్నా. సో ఇది ఒక పెద్ద విషయం కాకపోవచ్చు వినే వాళ్ళకి, ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా నష్టపోయినారు. రెండు కోట్లు ఇరవై కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఈ రికార్డింగ్ ఎందుకు చేస్తున్నానంటే మిత్రులారా, ఆయన చెప్పిన అంశం తర్వాత ఏమైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్, అందరూ వినాలి. పర్టికులర్ గా లాస్ అయిపోయా నేను.